బహుమతులు సాధించినటువంటి రైతు సోదరులు అందరూ అందుబాటులో ఉండి ఆ యొక్క బహుమతులు స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క రైతు సంబరాలకు బహుమతులు బహుకరణ దాతలు కూడా అందుబాటులో ఉండి వారి యొక్క చేతులుగానే ఆ యొక్క బహుమతులు సాధించిన వారికి బహుమతులు బహుకరించవలసిందిగా దాతలు ఎక్కడున్నా కోట్లకు రావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
అవును ఎద్దు పెద్దవాడు.
రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా 400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 4 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 2 సెకండ్లు ముందంజలో ఉన్నారు. మొదటి స్థానానికి 2 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నారు. బాబాయ్ దయచేసి కోర్టులో నీళ్ళు పోయి రమ్మ సహకరించాలా సారథులు. ఈ జత అయిన వెంటనే ఈ యొక్క రైతు సంబరాల్లో బహుమతులు సాధించిన అందరూ అందుబాటులో ఉండే బహుమతులు స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క రైతు సంబరాల్లో బహుమతులు బహుకరించే వారు కూడా అందరూ అందుబాటులో ఉండి ఆ యొక్క బహుమతులు వారి చేతి మీదుగా బహుకరించవలసిందిగా వారిని కూడా దాతలు కూడా కోట్లకు రావాల్సిందిగా వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. 8 మంది పశు పోషకులు అందుబాటులో ఉండే యొక్క బహుమతులు స్వీకరించాలన్నా ఆలస్యం అంటే చేయరు, త్వరగా రాయాలా.
అవతల బాగా తలుగుతున్నాయి అన్ని రెండు. ఇది కష్టమే, ఇది రెండోది వస్తుంది, మూడో వస్తుంది. అట్లా ఆపితే టైం వేస్ట్ అవుతుంది. బాగా పోతున్నాయి కానీ ఆపుతున్నారు మధ్యలో.
మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 36 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి మూడవ రౌండ్లో ఈ జత 4 సెకండ్లు ముందంజలో ఉన్నారు. మూడవ రౌండ్లో రెండవ స్థానానికి 4 సెకండ్ల ముందంజలో ఉన్నారు.
ఫస్ట్ పోయింది, సెకండ్ ఆపుతున్నారు కదా మధ్యలో, మధ్యలో ఆపుతున్నారు కదా.
ఈ జత అయిన వెంటనే ఈ యొక్క రైతు సంబరాల్లో బహుమతులు సాధించిన అందరూ అందుబాటులో ఉండి ఆ యొక్క బహుమతులు స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కేక రావాలా విజిల్స్, కేకలు చప్పట్లు మరి. అప్పుడు బహుమతులు బహుకరించిన దాతలుగా అందుబాటులో ఉన్న యొక్క వారి చేత మీదుగానే బహుమతులు బహుకరించవలసిందిగా వారిని కూడా విజ్ఞప్తి చేస్తున్నామన్నా. నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా 800 ఫీట్ల దూరాన్ని 5 నిమిషాల 7 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి నాలుగవ రౌండ్లో 3 సెకండ్లు ముందంజలో ఉన్నారు. కేవలం 3 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు. ఎం గోపాలకృష్ణ గారు, పెద్దదగడ గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
బాగా దొబ్బినప్పుడు బాగా గట్టిగా పెడుతున్నాయి. కొడితే ఆగుతుంది అది, కొడితే ఆగుతుంది అది.
ఈ జత అయిన వెంటనే 8 మంది పశు పోషకులు అందుబాటులో ఉండి ఆ యొక్క బహుమతులు స్వీకరించాలా. ఈ యొక్క రైతు సంబరాలకు బహుమతులు బహుకరించిన దాతలు కూడా అందుబాటులో ఉండి వారి యొక్క చేతి మీదగానే ఈ యొక్క రైతు సంబరాల్లో గెలుపొందే వారికి మీ యొక్క చేతి మీదగానే వారికి బహుమతి బహుకరించవలసిందిగా వారిని విజ్ఞప్తి చేస్తున్నాం.